తమ్ముడు దేవుడి పట్ల ఉన్నతమైన తలంపులు కలిగి ఉన్నాడు చెలే నీ పట్ల నా దేవుడు శ్రేష్టమైన తలంపులు కలిగి ఉన్నాడు అమ్మా నానా నీ కొడుకు పట్ల నీ కూతురు పట్ల నా దేవుడు శ్రేష్టమైన ఉద్దేశాలు కలిగి ఉన్నాడు విశ్వసించు దేవుడు తన మహిమను నీ కుటుంబంలో చూపించడానికి సిద్ధంగా ఉన్నాడు చూపించబోతున్నాడో దిగులు పడద్దు కూలిపోతుందని గొట్టుకుపోతుందని గొప్ప కూలిపోతుందని నీ కుటుంబం గురించి భయపడుతున్నావు భయపడద్ నా ప్రభువు కలుగ చేసుకొని నీ కుటుంబాన్ని కట్టబోతున్నాడు నిలబెట్టబోతున్నాడు విశ్వసించు చేసిన ఉద్యోగం రాక ఎన్ని ఇంటర్వ్యూస్ కు వెళ్లినా ఉద్యోగం రాక నిరాశ నిష్ప్రోలో ఈ రోజు వచ్చి కూర్చున్నావు సహోదడా సహోదరి నీ కన్నీళ్లు నా దేవుడు చూశాడు నీ ఆకలి మంటలు నా దేవుడు చూశాడు నీళ్లతో నీ కడుపు నింపుకోవడం నా దేవుడు చూశాడు నువ్వు అడిగిన దానికంటే ఊహించిన దానికంటే శ్రేష్టమైన ఉద్యోగాన్ని నా ప్రభువు నీకు అనుగ్రహించబోతున్నాడు విశ్వసించు